పార్టీ పరంగా తెలుగుదేశం నాయకులందరికీ నేను ఈరోజు మాటిస్తున్నాను. పార్టీ పరంగా పార్టీ నుంచి రావాల్సింది ఏదైనా సరే మనకి మనందరి తరపున బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మీ అందరికీ అండగా ఉంటే స్థానికంగా ఏ విషయంలో అయినా సరే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, మంచి చెడు అన్ని విషయాల్లో కూడా పూర్తిగా మీకు అండగా ఉంటానని నేను తెలియజేస్తున్నాను. నేను అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఏ సమయమైనా సరే 24/7 మీరు కాల్ చేయండి, మీకు అండగా ఉంటానని మీ అందరికీ కూడా మాట ఇస్తున్నాను. ఈరోజు తెలుగుదేశమా జనసేన అని ఆలోచించొద్దు. మనకి చివరికి వైసీపీ వాడు ఆపదలో ఉన్నా సరే చేసే మనసు కలిగినటువంటి బలరామకృష్ణ మీకోసం ఎందుకు చేయడం, నాకు అండగా ఉండండి, నేను మీకు అండగా ఉంటాను. నేను ఒక్కటే చెప్తున్నాను, ఎంత ఎలాంటి మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటాడు. ఎవడు బెదిరిస్తాడో వాడికి మీకు మధ్య నేను ఉంటాను. నన్ను దాటితేనే కానీ మిమ్మల్ని తట్టచ్చేయలేరు. కాబట్టి నేను తోడుగా ఉంటానని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తున్నాను. పార్టీల గురించి కొంతమంది చెప్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు అయితే బలరామకృష్ణ దూరంగా పెడతాడు. ఇలాంటి ఏది నమ్మొద్దు. అందరినీ ప్రేమించే గుణం ఉంది. మీకు ప్రత్యేకమైన నా కోసం కష్టపడిన వాడికి నా జీవితాన్ని అర్పిస్తాను తప్ప వాడిని పక్కన పెట్టే ఆలోచనలో లేను. ఎప్పుడు కూడా ఒకటే మంచి అనే దానికి నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాను. సేవ చేయడానికి రెడీగా ఉన్నాను. పెద్ద చిన్న ఏమి తేడా లేదు. పెద్ద నాయకుడు చిన్న నాయకుడు, ఉన్నవాడు లేనివాడు, పెద్ద కులం చిన్న కులం ఇలాంటి భావాలు లేవు. మీ అందరికీ సేవ చేయడం ఎజెండాగా పెట్టుకుని నేను ముందుకు వచ్చాను. దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ అందరికీ సమంగా సేవ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఈ ఎలక్షన్తో అయిపోదు. పొరపాటున డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గానో వాళ్ళు పెట్టే ప్రలోభాలకి ఎవరైనా లోన్ అయ్యి ఒక్క మాటగా చెప్పి ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే రేపు లోపల ఎలక్షన్స్ ఉంటే అప్పుడు కూడా నేను శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా కలిసి మిమ్మల్ని బలపరచాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్లో తప్పు జరిగితే, ఎవడైనా పొరపాటును తప్పు చేస్తే రేపు మీ భవిష్యత్తు పోద్దని చెప్పి మీ అందరూ అది దృష్టిలో పెట్టుకుని జనసేన తెలుగుదేశం పార్టీల ఐక్యతని గెలిపించమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా ఇంకా ఇంకా మిగతా పొత్తులు ఇంకా పూర్తి అవ్వలేదు, ఎంపీ టికెట్లు కూడా ఇంకా పూర్తిగా అనౌన్స్మెంట్ అవ్వలేదు. మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఎంపీగా ఆయనకి రావాలని వస్తే మరింత మెజారిటీ పెరుగుద్దని నేను కూడా ఆశిస్తున్నాను ఈ సభాముఖంగా. చివరిగా ఒకటే విషయం చెప్తున్నాను, పెద్దలు చెప్పారు, వారితోనే నా ప్రయాణం, మీ అందరితోనే మా ప్రయాణం, అందరూ కలిసి ప్రయాణం చేద్దాం. ఇక్కడ జక్కంపూడిని అక్కడ జగన్ని ఇంటికి పంపిద్దాం. జై జనసేన, జై తెలుగుదేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.